నీళ్లపై గుట్టుగా ఏపీ కుట్రలు, బనకచర్లకు తోడు మరో 4 లింకు ప్రాజెక్టులకు గురి, వాటిలో 3 పోలవరం ఆధారంగా నిర్మించేవే. 2023లో ఇక ఎన్డబ్ల్యూడిఏ చర్చల్లో స్పష్టం చేసిన ఏపీ తాజాగా ఎజెండాలో వెల్లడి. ఇక గోదావరి కావేరీ లింకు అయితే మిగులు జలాలు లేవంటున్న ఆంధ్రప్రదేశ్, బనకచర్ల లింక్ అయితే మిగులు జలాలతోనే కడతామని బుకాయింపులు చేస్తూ ఉన్నారట.
పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టులో వందల కొద్ది టీఎంసీలను తరలించుకుపోయే కుట్రలను తెరలేపిన ఏపీ సర్కార్ ఇప్పుడు సైలెంట్గా మరిన్ని మరిన్ని కుట్రలు చేస్తుంది. ఇప్పటికే ఆ రాష్ట్రంలో మొదలుపెట్టిన 4 ప్రాజెక్టులను ఇంట్రా ప్రాజెక్టులుగా చేపట్టాలంటూ కేంద్రానికి సిఫార్సులు చేసింది. వీటి ద్వారా మరో 150 టీఎంసీల దాకా నీటిని ఎత్తుకు వెళ్లేందుకు కసరత్తులు చేస్తుంది. ఒకటి, పోలవరం దిగువన ఎడమ వైపు చింతలపూడి లిఫ్ట్ స్కీమ్, నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ఆయకట్టకు నీళ్ళిచ్చే ప్రణాళికలు, 90 రోజుల్లో 53 టీఎంసీలు లిఫ్ట్ చేసేలా ఎత్తుగడలు. కృష్ణా, ఎన్టీఆర్, తూర్పు గోదావరి, ఏలూరు జిల్లాలో 4.8 లక్షల ఎకరాలకు నీళ్లు. 2, పోలవరం దిగువన కుడివైపు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 63 టీఎంసీలు తరలించే ప్లాన్. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖలో 7-8 లక్షల ఎకరాలకు నీళ్లు. ఇక 3, బనకచర్ల లింకు ప్రాజెక్టుపై భాగంగా ఆ ప్రాజెక్టులో భాగంగా పల్నాడు స్కీమ్, పల్నాడు జిల్లాలోని 25,000 ఎకరాలకు నీళ్ళిచ్చే కసరత్తు. 4, తుంగభద్రపై 20 టీఎంసీల కోసం గుండ్రేవుల రిజర్వాయర్, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాలోని 2.565 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రయత్నం. గోదావరి కావేరీ లింకు నేపథ్యంలో ఈ నాలుగింటిని ఇంట్రా లింకుగా చేపట్టాలని ఏపీ పట్టుబడుతున్నది.
అంటే మొత్తం కలిపితే 150 టీఎంసీలు లేకపాయ.
వాళ్ళకున్న సోయి మనకు లేదా? సరే, ఇప్పుడు వాళ్ళు మనకు అన్యాయం చేస్తున్నారు అనుకో, కానీ వాడి వాడి నియోజకవర్గాలతో పాటు ఇటు ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, ప్రతి జిల్లా ప్రతి నియోజకవర్గం నీళ్లు బారాలే, నా ప్రజలు బాగుండాలి, నా రైతులు బాగుండాలి, నీళ్ళు ఎత్తుకుపోవాలని ఏపీఓడు ముందు చూపుతోని పోతే మనోళ్ళేమో మందు చూపుతోని పోతుండ్రు.
ముందు చూపుతోని
ఎన్ని వైన్ షాపులు పెట్టాలి, మనకెంత ఖజానా రావాలి, ఏ రైతు ఏడెండితే మనకేమున్నది అని మందు చూపుతో పోతున్నారు. వాళ్ళకు మనకున్న తేడా.
అంటే కొత్త కొత్త ఫ్రూట్స్తో తేవాలన్నా, పువ్వులతో తేవాలన్నా,
ఇప్పుడున్న మందు సరిపోతలేదంట, ఇంకా బీరకాయలతో వైన్లు తయారు చేయాలి, విస్కీలు తయారు చేయాలి.
పండ్లతోని పూలతోని ఇట్లున్నది కథ.
మందు.